హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇదిగోండి, ఈ ఐటెం అయితే Meeshoలో తీసుకున్నామండి. ఇది నెక్ సెట్ ఐటము. ఇది కాంబోలో వచ్చింది. ఆన్లైన్ పేమెంట్ అయితే వన్ ఫిఫ్టీ పడింది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే వన్ సెవెంటీ పడింది. ఈ ఐటమ్స్కి అయితే ఈ ప్రైజ్ ఓకే అండి. ఫస్ట్ నెక్ సెట్ ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. రెండు రెండు నెక్ సెట్లకి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి. నార్మల్గా అయితే ఈ ఐటెం మా ఫ్రెండ్ది. ఇవైతే చాలా బాగున్నాయని వీడియో తీసుకున్నాము, ఎందుకంటే ఎవరైనా కొనుక్కుంటారేమో అని. వన్ సెవెంటీకి ఓకే ఫ్రెండ్స్ ఇది, అందుకే ఈ వీడియో పెడుతున్నాము. ఇగోండి, మా ఫ్రెండ్ పెట్టుకొని చూపించింది కదా, చాలా బాగుంది. తనకైతే ఇంకా బాగా సెట్ అయ్యాయి రెండు ఐటమ్స్, తనకి చాలా బాగా సెట్ అయ్యాయి. నాకైతే అలా అనిపించాయి. Okay, bye friends.